నమస్తే, welcome to D M P T V. ఈరోజు న్యూస్ అప్డేట్. గడిచిన పదేళ్ల కాలంలో రాష్ట్రంలో ఆశించిన మేరకు అభివృద్ధి జరగలేదని, బీఆర్ఎస్ ప్రభుత్వం తరుగు పేరిట రైతులను పూర్తిగా దోచుకున్నదని, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం నిరుద్యోగ యువతతో చెలగాటం ఆడుతుందని, బీజేపీ పాలనలో అన్ని వర్గాల ప్రజలు మోసపోయారని, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజల సంక్షేమం కోసం అహర్నిశలు కృషి చేస్తుందని, రైతుల సాగునీటి పరిష్కారం కోసం ప్రత్యేక రిజర్వేర్లు, లిఫ్టుల ద్వారా రైతులకు సాగునీరు అందిస్తామని, రానున్న లోక్సభ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం వంశీకృష్ణను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని రాష్ట్ర మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు కార్యకర్తలను కోరారు. ఆయన గురువారం రోజున జగిత్యాల జిల్లా ధర్మపురిలో పెద్దపల్లి పార్లమెంటు పరిధిలోని ధర్మపురి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా వేదిక మీద రావాలని కోరుకుంటున్నాం. తమ్ముడు రవీందర్ కూడా వేదిక మీద రావాలని మనవి చేస్తున్నా. భాస్కర్ అన్న, భాస్కర్ అన్న కూడా వేదిక మీద రావాలని మనవి చేస్తున్నా.
ఈ రోజు ఒత్తిడి లక్ష్మణ్ కుమార్ గారు మూడు నెలలు మూడు నెలల కాల సమయంలో తనకున్న పట్టుదలతో ఈరోజు ఈ ప్రాంతాల ఈ గ్రామాలకు సంబంధించి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఉపాధి హామీ పనుల ద్వారా ఇంకో పది కోట్ల రూపాయలతో స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా ఈ ప్రాంతానికి ప్రాథమిక చిన్న చిన్న సిమెంట్ రోడ్లో, డ్రైన్లో శాంక్షన్ చేపించి పనులు ప్రారంభం చేస్తున్నారు. మొన్న పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ సంబంధించి ప్రధానమైన రహదారులకు సంబంధించి ఒక యాభై కోట్ల రూపాయల వరకు శాంక్షన్ చేయించుకున్నాడు. అది జీవో వస్తున్న తరుణంలో కోడ్ వచ్చిందంటే అది ఆగిపోయి ఉంది. అంటే వచ్చిన మూడు నెలల్లోనే దాదాపు డెబ్బై ఐదు కోట్ల వరకు ఈ అభివృద్ధి పథకంలో నేనున్నాను. నాకు ఇన్ని సంవత్సరాలు మరి ఈ ప్రాంతానికి మేలు చేయాలని, గ్రామాలకు మేలు చేసే ప్రయత్నం చేస్తున్నా. లక్ష్మణ్ కుమార్ నాయకత్వంలో వంశీకృష్ణ కోటేద్దామా మనం ఆలోచన చేయాలి. ఈ ప్రాంతానికి సంబంధించి అనేక గోదావరి పరివాహక ప్రాంతం, అక్కడి నుంచి మా ప్రాంతం నుంచి మొదలైతే మూడు బ్యారేజీలు కడితే మా ప్రాంత రైతులకు ఒక్క ఎకరం భారం. అక్కడున్న శాసనసభ్యుడు, ఇక్కడున్న మీ శాసనసభ్యుడు మరి మంత్రి ఇక్కడి నుంచి నీళ్లు పోతా ఉంటే వేరే ప్రాంతాలకు నీరు పోతే మేము వద్దంటలేము, కానీ ఈ ప్రాంతం నుంచి నీరు పోతా ఉంటే ఇక్కడే ఫస్ట్ నీరు ఇయ్యాలి, ఈ ప్రాంత వాసులకు నీరు ఇయ్యాలి, ఇక్కడి నుంచే నీరు తీసుకోవాలి. ఆ రోజు కేసీఆర్ గారిని అడగలేదు, కేసీఆర్ గారు తిరిగి ఇక్కడ ఇయ్యాలని ఆలోచన చేయలేదు. వాళ్ళతో చేద్దామని మనం ఆలోచన చేయలేదు. మేము చెప్తా ఉన్నాం, ఒక్కటి తర్వాత ఒకటి ఆ లిఫ్ట్లన్నింటిని కూడా పనిచేసే కార్యక్రమాన్ని చేపట్టబోతారు లక్ష్మణ్ కుమార్ గారు. ఆ లిఫ్ట్ల ద్వారా నీరు అందించే కార్యక్రమం మేము అందరం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్నాం. ఈ సందర్భంలో మనకు కావాల్సిన టేలెంట్ ప్రాంతాలకు నీరు రావాలి. పత్తిపాక రిజర్వాయర్ గురించి మన విజయరామారావు గారు, లక్ష్మణ్ కుమార్ గారు, రాష్ట్ర గారు మరి టేలెంట్ ప్రాంతాలకు నీరు ఎట్లా అందిద్దామని ఆలోచన చేస్తున్న తరుణంలో మేమందరం కూర్చొని మరి సాంకేతిక పరంగా ఇంజనీర్లతోని సంప్రదించి ఈ రిజర్వాయర్ ఏర్పాటు చేస్తే రాబోయే కాలంలో ఈ టేలెంట్ ప్రాంతాలకు సంబంధించి మీ ధర్మపురి నియోజకవర్గం పక్కన ధర్మారంలో వెలుగడూరులో ఈ ప్రాంత రైతులకు నీరు అత్యవసర పరిస్థితుల్లో ఇబ్బంది లేకుండా ఈ రిజర్వాయర్ ఏర్పాటు చేయాలని వారందరూ కూడా కోరుకోవడం జరిగింది. రైతుకు బస్తాకి ఐదు కేజీల నుంచి క్వింటల్కు పన్నెండు కేజీలు తరుగు పేరిట దోచుకున్న టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానికి ఓటేద్దామా? మళ్ళొకసారి టీఆర్ఎస్ పార్టీ నాయకత్వం ఓటేద్దామా? మొన్న డిసెంబర్ ఎన్నికల తర్వాత వచ్చిన పంట పైన ఒక్క గింజ కూడా తరుగు లేకుండా రైతులకు మేలు చేసిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ఓటేద్దామా? రైతు సోదరులను ఆలోచన చేయడం. ఇరవై వేల మనం కూడా పోతా ఇంకో వైపున బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు. రెండు కోట్ల మందికి యువతకి ఉద్యోగం ఇప్పిస్తాను. రెండు కోట్ల మందికి కాదు, మన ప్రాంతానికి సంబంధించిన ఒక్కరికి కూడా ఉద్యోగం ఇవ్వలే. పది సంవత్సరాల కాలం పాటు బీజేపీ ఇరవై కోట్ల మందికి ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. దేశవ్యాప్తంగా ఏడు లక్షల మందికే ఉద్యోగాలు ఇప్పించామని పార్లమెంట్లో వారు సమాధానం చెప్పడం జరిగింది. నేను ఈ సందర్భంలో అడుగుతా ఉన్నా, ఏ ముఖంతో మీరు పోయి యువతకు సంబంధించిన మిత్రులను కోరి ఈ రోజు నాకు ఓటేయమని అడుగుతా ఉన్నారని చెప్పా. యూత్ కు సంబంధించిన అంశ విషయంలో వారి భవిష్యత్తును అంధకారంలో పెట్టి పది సంవత్సరాల కాలం పాటు ప్రభుత్వాన్ని నడిపిస్తా ఉన్న మోడీ గారి పార్టీకి ఓటేయాలా? రేపు రాబోయే కాలంలో మొన్న రాహుల్ గాంధీ గారు ఐదు గ్యారెంటీలను ప్రకటించారు మన హైదరాబాద్.
దాంట్లో యువ న్యాయం గురించి ప్రకటన చేయడం జరిగింది. ఈ యువ న్యాయం ప్రకారం యువతకు సంబంధించి సంవత్సరానికి ముప్పై లక్షల మందికి తప్పకుండా ఉద్యోగాలు కల్పిస్తాం పెట్టుకుని ఏడు నియోజకవర్గాలు ప్రత్యేకంగా ధర్మపురి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి ఆశీస్సులతో ఇసుక మొదలు పెడతాం. గొప్పగా పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి ఏడు నియోజకవర్గాలు కూడా ప్రణాళిక సిద్ధంగా ప్రయత్నం చేస్తామని మనం చేస్తూ మీ అందరి ఆశీర్వాదం మరొకసారి వంశీకృష్ణపై ఉండాలని కోరుతూ రేపటి రేపు వారు మంచి దినం కనుక వారు కొంతమందితో ఈ నామినేషన్ వేయబోతా ఉన్నారు. ఇరవై నాలుగు తారీఖు నాడు ప్రతి కార్యకర్త నాయకుడు ప్రతి గ్రామం నుంచి వచ్చి ఇరవై నాలుగు తారీఖు నాడు గొప్పగా పెద్దగా మరి పెద్ద సంఖ్యలో వారు నామినేషన్ వేస్తారు. దాంట్లో పాల్గొని మీ అందరి ఆశీర్వాదం జరగాలని మీ అందరూ కూడా కోరుకుంటూ కాంగ్రెస్ పార్టీలో గెలుపుకోవాలని మీ అందరి ఆలోచన ముందుకు పోవాలని మనవి చేస్తూ జై హింద్, జై కాంగ్రెస్.